అట్టనే ఈ అక్రమ కట్టడాలు కట్టినాడు కూడా వాడికి ఏం జస్టిఫికేషన్ ఉంది? వాడు కోర్టుకు చెప్పొచ్చు కదా, చెప్పుకునే అవకాశం అయితే వాడికి ఇవ్వచ్చు కదా. ప్రతిదీ అక్రమ కట్టడమే అంటే మరి అంటే చాలా అక్రమ కట్టడాలని వాటందరి జోలికి ఎందుకు వెళ్ళలేదు? ఒక్క ఎన్ కన్వెన్షన్ మీదనే
నెక్స్ట్ మల్లారెడ్డి పల్లారాజేశ్వర రెడ్డి మీద వెళ్తున్నారు కదా
లేదు లేదు. ఒకటి ఇప్పుడు మరి సకలం చెరువు లోపల వాళ్ళది ఉంది, మజ్లిస్ వాళ్ళది ఒక కాలేజీ ఉంది అక్కడ, కాలేజే ఉంది, ఉమెన్స్ కాలేజే ఉందన్నమాట, ఫాతిమా కాలేజ్ అని చెప్పి.
స్కూలా?
మరి కూలగొట్టు మన దమ్ముంటే ఇప్పుడు వాళ్ళిద్దరూ డైరెక్ట్గా గవర్నమెంట్తో ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు, అసదుద్దీన్ అండ్ ఇతను అక్బరుద్దీన్.
ఏమని
ఏమని మరి నక్లెస్ రోడ్ కూడా FTL ట్యాంక్లో ఉంది, నీకు దమ్ముంటే అది కూలగొట్టరా బే అంటున్నాడు. తర్వాత నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి ఆ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్లోనే ఉన్నాయి, FTL లెవెల్లోనే ఉన్నాయి. అది కాదనగలమా? Is it not a fact? నీ జలదృశ్యం ఎక్కడుంది?
మీరు ఇట్లా కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకు, మొత్తానికి మొత్తం చేయనియరా?
అరే మరి అదే మాట్లాడతా సరే, నేను చెయ్యనియ్యా నేను అనట్లేదు.
గతంలో అయితే ఏం చేయలేదు.
నువ్వు ఒక ప్రాతిపదిక ఏర్పరచు.
ఇప్పుడు ఇక
సరే, ఇది ప్రజాస్వామ్యం కదా, ఒక్క కాంగ్రెస్ పార్టీ ఒకటే లేదు కదా, ప్రతిపక్షాలు కూడా ఉన్నాయి కదా. వాళ్ళతో అందరినీ పిలిచి సయ్యా ఇది ప్రజలకు సంబంధించిన అంశము, దీని మీద ఒక విధాన నిర్ణయం చేద్దాము, అందరం కలిసి మనం సహకారం అందిద్దాం. ఇప్పుడు ఒకళ్ళు ఒక కార్యక్రమం చేస్తారు, ఇంకొకళ్ళు వ్యతిరేకిస్తారు అనే కంటే ప్రజాస్వామ్యంలో ఏ సమస్యనైనా ఎట్లా సాల్వ్ చేస్తారు? By discussion, by debate, by consensus. So ఈ ought to have convened meeting of all the opposition parties. ఇగో ఈ చెరువుల మీద ఆక్యుపేషను, ఈ FTLలో కట్టడము, తర్వాత ఈ రకమైనటువంటి చర్యలన్నీ హైదరాబాద్ యొక్క పురోగతికి అడ్డంకి ఉన్నాయి, వీటి మీద ఒక విధాన నిర్ణయం చేయదలుచుకున్నాము, మీ అందరి సహకారం నాకు అవసరం, మరి చెప్పండి ఏం చేద్దాం వీటి మీద అని ఒక సమాలోచన చేయొచ్చు కదా. అంటే ముఖ్యమంత్రి ఎక్కడ పెట్టినాడు?
అఖిలపక్షం పెట్టలేదా?
ముఖ్యమంత్రికి ఏదో ఒక రాత్రి ఒక ఆలోచన వస్తుంది, తెల్లారంగా అది టక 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 అమలు జరుగుతుంది. ఇదేం నియంతృత్వమా రాచరికమా? ఏం మాట్లాడుతున్నారు? తర్వాత 14 సంవత్సరాల నుంచి ఒక కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది.
డిక్కీలో పేపర్ ఉంటుంది తీసుకో. డిక్కీలో
ఏమండి, 14 సంవత్సరాల నుంచి ఆ కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది కదా, అది ఒక పెళ్ళిళ్లకు తర్వాత అన్ని రకాల కార్యక్రమాలకు దాన్ని వినియోగించుకుంటారు కదా.
డిక్కీలో పేపర్.
సపోజ్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఇక్కడ ఉంది అనే ఉద్దేశంతో కొంతమంది పెళ్ళిళ్లకు, కొంతమంది ఇతర కార్యక్రమాలకు దాన్ని వినియోగించుకున్నారు. దాంట్లో దాదాపు ఒక 400 మంది ఎంప్లాయీస్ ఉంటారు. నువ్వు తెల్లారు లేసేటప్పటికి దన్మన్ బిల్డింగులు కొడితే ఆ 400 మంది జీవితాల సంగతి ఏంది? వాళ్ళ జీవితాల సంగతి ఏంది? వాళ్ళ లైఫ్కి సంబంధించి ఏంది? వాళ్ళని ఎక్కడ అడ్జస్ట్ చేస్తావు? వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇస్తావా? వాళ్ళు వాళ్ళ స్థాయిలో కూడా ఏదో రకంగా అక్కడ ఎంప్లాయ్ అయి ఉన్నారు, వాళ్ళదేం తప్పలేదు కదా.
మరి ఇప్పుడు ఇట్లా అందరికి ఇవ్వాలంటే గవర్నమెంట్ దగ్గర ఆదాయం ఉంటుందా?
ఇవ్వాలని నేనంటే కాదు, నువ్వు కొంత సమయము నిడివి ఇచ్చే పక్షంలో దేవుడు అడ్జస్టెడ్ ఎల్స్వేర్. ఇగో ఇప్పుడు ఎన్నో బిల్డింగ్లు కూడా ఆదర్శ సొసైటీ కరెక్ట్, వారం రోజులు ఇవ్వచ్చు, 10 రోజులు ఇవ్వచ్చు, ఒక్క రోజు ఇవ్వచ్చు, 2 రోజులు కూడా ఇవ్వచ్చు.
అంటే మినిమం వారం 10 రోజులు టైం ఇవ్వమంటారా, ఇంకెక్కువ ఇవ్వమంటారా?
ఇప్పుడు ఆదర్శ సొసైటీ వాళ్ళ బిల్డింగ్ ముంబైలో కూలగొట్టినారు, దానికి వాళ్ళు కోర్టులలో అన్ని రకాల చర్యలు తీసుకున్న తర్వాత ముంబై హైకోర్టులో ఓడిపోయిన తర్వాత, ఢిల్లీ హైకోర్టులో ఓడిపోయిన తర్వాత దాన్ని ఆధునిక పరికరాలు పెట్టేసేసి గంట సేపట్లో కూలగొట్టారు.
మీరేమో ఇట్లా అంటారు, ఈయనేమంటుండు?